హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అయిపోయాక చెప్తున్నాను అనుకుంటున్నారు కదా! వినాయక చవితి పండుగని 11 రోజుల వరకు సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఈ 11 రోజుల్లో ఎప్పుడైనా చెప్పొచ్చండి. అందుకే వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయినా కూడా చెప్తున్నాను. మా ఇంట్లో ఈ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏమేం చేశాను ఏంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. ఈరోజు ఉదయాన్నే లేవంగానే ఫుల్గా వర్షం అయితే పడుతుందనమాట. అస్సలు తగ్గలేదండి. బయటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవడానికి కూడా అవ్వలేదు. లేచిన దగ్గర నుంచి ఇక సాయంత్రం వరకు వర్షం ఫుల్గా పడుతూనే ఉంది. ఇంకా నేనైతే ఇల్లు గుమ్మాలు తుడిచేసుకుని బయటైతే కొంచెం చిన్నగా ముగ్గు పెట్టేసుకున్నానండి. ఎందుకంటే నైట్ తుడిచి పెట్టినా కూడా వర్షానికి పోయింది. ముగ్గు పెట్టి నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయి ఇంకా ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ముందుగా కుడుములు చేయడానికైతే స్టవ్ మీద వాటర్ పెట్టుకుని దీంట్లో నానబెట్టిన శనగపప్పు వేసుకున్నానండి. దీంట్లోనే కొద్దిగా ఆవు నెయ్యి కూడా వేసి వాటర్ని మరిగించుకుంటున్నాను. నేను చేసే కుడుములు ఏంటంటే రవ్వతో చేస్తామండి అవన్నమాట. ఇవి స్వీట్ కాదు, సాల్ట్ వేసి చేస్తాము. ఈ నీళ్ళల్లో ఉప్పు, శనగపప్పు, కొద్దిగా ఆవు నెయ్యి వేసి మరిగిస్తున్నాను. మరిగిన తర్వాత ఈ రవ్వ పోస్తామన్నమాట. ఇక్కడ కొలత ఏంటంటే కప్పు రవ్వకి కప్పున్నర వాటర్ తీసుకున్నాను. ఈసారి అయితే ఎక్కువగా ప్రసాదాలు ఏం చేయలేదండి, కుడుములు చేశాను. తర్వాత ఏంటంటే పాల తాలికలు ఒకటి చేద్దాం అనుకున్నాను. ఇక ఎప్పుడూ అయితే ఒక 3-4 ప్రసాదాలైనా చేసేదాన్ని. పులిహోర ఒకటి, మోదకాలు ఒకటి, కుడుములు, పాల తాలికలు ఇలా చేస్తూ ఉండేదాన్ని. ఈసారి మాత్రం సింపుల్గా లైట్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఇలాగా నీళ్లు పొంగొచ్చాయి కదండి, పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకుంటే మనకి పప్పు కూడా సగం వరకు ఉడికిపోతుంది. ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా, పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మనకి రవ్వతో పాటు ఉడుకుతుంది, తర్వాత మళ్ళీ దీన్ని స్టీమ్ చేస్తాం కాబట్టి అక్కడ కూడా ఉడుకుతుందనమాట. రవ్వ కలుపుకుంటూ పోసేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకుని కాసేపు మగ్గబెట్టుకున్నాం అనుకోండి, రవ్వ అంతా కూడా మెత్తబడుతుంది. అలాగే ఇది గట్టిగా దగ్గరికి కూడా వస్తుందన్నమాట. మనకి ఉండ చేసుకునే వీలుగా ఉందన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకుని ఉండలు చేసుకోవాలి. ఇది ఉడకడానికి కూడా మనకి 5 నుంచి ఒక 7-8 నిమిషాల వరకు పడుతుందండి. సిమ్లో పెట్టేసి ఉడకపెడతాం కదా, చూసారా కాసేపటికి దగ్గరకు వచ్చేస్తుంది. పప్పు కూడా దాదాపుగా ఉడికిపోతుందండి, రవ్వ కూడా ఉడికిపోతుంది. బియ్యం రవ్వ కదా, కొంచెం టైం పడుతుంది. మళ్ళీ ఎలాగో స్టీమ్కి పెడతాం కాబట్టి సరిపోతుంది. ఇలా ఉంటే మూత తీసేసి పక్కకు పెట్టి చల్లారి పెట్టుకుంటున్నాను. అది చల్లారేలోగా నేనేంటంటే ఈరోజు వినాయకుడిని నా చేత్తో నేనే తయారు చేసుకుందాం అనుకున్నాను. బయట నుంచి తేలేదండి. ఏంటంటే ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు నిజంగా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. అసలు నాకు భయం కూడా అనిపించలేదు. 2 రోజుల నుంచి బొమ్మ చేయాలి బొమ్మ చేయాలి అని అనుకున్నాను. ఇదేంటంటే లాస్ట్ ఇయర్ వినాయక నిమజ్జనం చేసిన తర్వాత మనకి వాటర్లో మట్టి ఉంటుంది కదండి. నేనేంటంటే బయట ఏమి ఇవ్వను, ఇంట్లోనే టబ్లో నీళ్ళు పెట్టేసుకుని దాంట్లోనే నిమజ్జనం అయితే చేసేస్తాము. అది మొక్కల్లో వేసేస్తాను మట్టిని. ఈసారి ఏం చేశానంటే నేను వడకట్టి పెట్టుకున్నానండి, స్టోర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇయర్ విగ్రహం మనమే చేసుకుందామని. ఆ మట్టిని ముందు రోజు తడిపాను అనమాట. నేను చేసిన తప్పు ఏంటంటే ఇంకొక 2 రోజులు ముందే తడిపి పెట్టుకున్నట్టయితే ఇది బాగా డ్రై అయ్యేది.
నేను ముందు రోజు కొంచెం నీళ్ళు పోసేసరికి అది మెత్తటి మట్టి కదా, ఆల్రెడీ ఇది ప్రాసెస్ చేసేసిన మట్టి కదండి, జల్లించేసి మెత్తగా ఉన్న మట్టి కాబట్టి బాగా లూజ్ అయిపోయిందండి. నేను ఆ రోజు సాయంత్రమే కొంచెం మూటలాగా కట్టేసి క్లాత్లో వేలాడదీసి పెట్టాను. కానీ వాటరు చాలా వరకు వెళ్ళిపోయాయి, కానీ ఇంకా చాలా తడుందనమాట. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే తమ్ముడు పిండి కలపక్క అన్నాడు. పిండి కంటే కూడా పసుపు కలిపితే బెటర్ కదా అనిపించింది. బుజ్జి గణపయ్యని కూడా పార్వతీదేవి నలుగు పిండితోనే కదండి అమ్మ చేసింది. అందుకని నేను కూడా ఇక్కడ పసుపు కలిపి చేద్దామనిపించి ఈ మట్టిలో పసుపు అయితే కలిపేసుకున్నానండి. కొంచెం ఎక్కువగానే పట్టింది, దగ్గర దగ్గర నాకు ఒక 50 గ్రాముల పైనే పసుపు పట్టింది. ముందుగా అయితే విఘ్నేశ్వరికి దండం పెట్టుకున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, చక్కగా రా తండ్రి అని. ఇంకా నేను ఒక వీడియో చూసానండి మొన్న ఫేస్బుక్లో. కొంచెం ఆయిల్ వాటర్ అప్లై చేసుకుంటూ స్పూన్ హెల్ప్ తీసుకుని దాంతో అయితే గణపయ్యని చేశారనమాట. చాలా బాగా వచ్చింది. నాకు ఆ విగ్రహం కూడా చాలా నచ్చింది. ఆ వీడియో చూశాను కదా, ఇంకా అలాగే చేద్దామని చెప్పి ఈరోజు అదే స్టార్ట్ చేశానండి. ఎలా వస్తుందో అని డౌట్ అయితే మనసులో ఉంది, కానీ ఇంకా నేను చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మనసులో ఏం భయం పెట్టుకోలేదు, వస్తుందిలే అని చేసేసాను. మా వారిలోగా నేను బయట నుంచి తెస్తానులే, ఇంకా ఇబ్బంది పడకు అంటే వద్దు నేను చేసేస్తానులేండి అని చెప్పి ట్రై చేశానండి. ముందుగా అయితే ఒక 2 బాల్స్ లాగా రౌండ్గా చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఆయిల్ కొంచెం వాటర్ కూడా తీసుకున్నానండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక డ్రాప్ షేప్లో తీసుకుని మధ్యలో అయితే అది పెట్టేసుకున్నాను. తర్వాత స్పూన్కి కొంచెం ఆయిల్ రాసుకుని దాంట్లో ఈ మట్టి పెట్టి నొక్కానండి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ పెట్టేసరికి కొంచెం జారింది ఫస్ట్ టైము. దీన్ని కొంచెం ఇలా చేసుకుంటూ వెళ్తే స్వామికి కాలు అనమాట. ఇది మనకి ఇక్కడ తొడల దగ్గర లావుగా ఉంటుంది కదా, అలా వచ్చిందండి. చివర పాదం దగ్గరికి వచ్చేసరికి కొంచెం మనం దాన్ని నొక్కుతూ కిందికి తీసుకొస్తే ఆ పాదం షేప్ అనేది చాలా బాగా కుదిరిందనమాట. రెండో కాలు కూడా అదే విధంగా చేశాను. కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ నేను అక్కడ పెట్టేటప్పుడు మాత్రం కొంచెం వాటర్ పెట్టుకుంటూ చేశానండి. రెండు కాళ్ళు కూడా చాలా బాగా వచ్చాయి. ఒకటేసారి మనకి కాలుతో సహా కింద పాదం కూడా వచ్చేసిందండి. అంత నీట్గా వచ్చిందనమాట. కొంచెం మట్టి ఎక్కువగా ఉంటే బాగుండేదండి. లాస్ట్ ఇయర్ కూడా చిన్న బొమ్మనే తీసుకున్నాం కాబట్టి ఆ మట్టే ఉంది, దాంట్లో కొద్దిగా పసుపు కలిపాను కదా, ఇంకొంచెం అయిందనమాట ఎక్స్ట్రా. నేను కూడా లాస్ట్ ఇయర్ ఎంత ఉందో విగ్రహం అంతే సైజులో చేద్దామని చెప్పి కొంచెం చిన్న చిన్నగానే చేశాను. ఇక్కడ ఏంటంటే మధ్యలో పెట్టిన మట్టి ఉంది కదా, పొట్ట దగ్గర కొంచెం తక్కువైనట్టు అనిపించిందండి. అందుకని ఇంకొంచెం మట్టి అయితే యాడ్ చేశాను అనమాట. అంటే గణపయ్యకి చిన్నగా బొజ్జు ఉంటుంది కదా, ఆ బొజ్జుకి ఇంకాస్త మట్టి పెట్టేసి పైన ఏంటంటే ఇక్కడ చెస్ట్ దగ్గర కొంచెం ఇలాగా పలకగా చేసి పైన పెట్టేశాను. కొంచెం వాటర్ తడిపి పెట్టేశానండి, ఇలా ఒక షేప్ వచ్చేటట్టు అనమాట. కానీ ఫస్ట్ టైం చేస్తుంటే ఆ ఫీలింగ్ ఎంత బాగుందోనండి. ఇంత బాగా వస్తుందని అయితే నేను అనుకోలేదు. ఇక్కడ నేను మామూలుగా పెయింట్ టైపు బ్రష్ ఉంటుంది కదండి, ఫేస్ ప్యాక్ వేసుకునేది, ఆ బ్రష్ని ఉపయోగించుకుంటూ కొంచెం ఫినిషింగ్ అనేది ఇచ్చానమాట. అంటే మనకి వీలుగా ఉన్న వాటితోనే. తర్వాత పంచకి చిన్న చిన్నగా లైన్స్ అయితే గీసానండి.
చిన్న స్టిక్తోని. ఏంటంటే పంచలా అనిపించింది ఆ గీతలు గీసిన తర్వాత. ఇంకా తర్వాత ఫేస్ వచ్చి రౌండ్గా చేసి రెండు బొటన వేలుతో కొంచెం నొక్కితే కళ్ళ దగ్గర చిన్న మనకి గుంటలా ఉంటాయి కదా, అవి కూడా వచ్చేసాయి అనమాట.
బాడీ
బాడీకి ఫేస్కి జాయింట్ చేయడానికి చిన్న స్టిక్ అయితే ఇక్కడ పెట్టుకున్నానండి, అంటే జారిపోకుండా ఉండడం కోసం అనమాట. తర్వాత హ్యాండ్స్ అయితే చేస్తున్నానండి. వేళ్ళు అవి సపరేట్గా చేయడం అంటే కొంచెం కష్టం కాబట్టి నేను ఏం చేశానంటే ఇక్కడ చెయ్యి అలా పెట్టేసి ఆ చిన్న స్టిక్తోనే కొంచెం వేళ్ళు షేప్ అనేది డ్రా చేసుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ పెట్టేసుకుని ఇలా పెట్టేశానండి. చెయ్యి కొంచెం కిందకి దిగుతున్నట్టు అనిపించి చిన్న బాల్ లాగా చేసి చెయ్యి కింద సపోర్ట్కి పెట్టాను అనమాట. రెండు వైపులా కూడా అదే విధంగా పెట్టాను. ఒక చెయ్యి ఏంటంటే అభయహస్తంలాగా, ఇంకొక చెయ్యిలోనేంటంటే ఉండ్రాలు పట్టుకుని ఉంటాడు కదా గణపయ్య, అలా అనమాట. ఇలా కొంచెం చెయ్యి మడిచినట్టుగా పెట్టి దాంట్లో చిన్న బౌల్ లాగా చేశాను. ఇక్కడ చిన్న బాల్ తీసుకుని ఈ బ్రష్తోనే వెనకాల వైపుని ఇలా పెట్టి ఇలా ఇలా అంటే చిన్న బౌల్ లాగా వచ్చిందండి. దాంట్లో ఏంటంటే బుజ్జి బుజ్జి ఉండ్రాలు చేసి వేసాను అనమాట. భలే క్యూట్గా అనిపించింది నాకు చేస్తుంటే, చాలా బాగుందనమాట. ఇదొక కొత్త ఎక్స్పీరియన్సు. ఈ బౌల్లోకి చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసి వేసేసానండి. తర్వాత ఏంటంటే మెయిన్గా మనకి గణేష్కి తొండం కావాలి కదా, ఆ తొండం కూడా కొంచెం మట్టితోనే తయారు చేసుకున్నాను. ఆయిల్ పెట్టడం వల్లండి ఎంత ఫినిషింగ్ బాగా వచ్చిందో తెలుసా. వాటర్ అయితే జిగురుగా అంటుకుపోయేదేమో కానీ ఆయిల్ పెట్టడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇవి ఒకటికొకటి జాయిన్ చేసేటప్పుడు మాత్రం వాటర్ అప్లై చేశాను. ఇంకా తర్వాత చెవులండి. ఈ చెవులు కూడా నేను ఏంటంటే రౌండ్గా చేసేసి దాన్ని కొంచెం ఇలా ఫ్లాట్గా చేసి వాటిని ఇలాగా స్పూన్తో కట్ చేశాను. 3 షేప్లో కట్ చేసి కొంచెం వాటర్ అంటించుకుంటూ చెవులు కూడా పెట్టేశానండి. తర్వాత ఏంటంటే పైన కిరీటం పెడతాం కదా, నేనేంటంటే ఇక్కడ కిరీటం కాకుండా తలపాగలాగా పెట్టాలనిపించింది నాకు. తలపాగా కూడా అలాగే పెట్టానండి. 3 చిన్న చిన్న బాల్స్ తీసుకుని దాంతో ఇలా క్లాత్ లాగా కొంచెం ఫ్లాట్గా చేసేసి లైన్స్ గీసి పెట్టేశాను అనమాట. వెనకాల కూడా జారిపోకుండా కొంచెం మట్టి అయితే యాడ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఎంత మురిసిపోయానో నిజంగా విగ్రహం చూసుకుని నేనైతే.
గణపయ్య దగ్గర
చిన్న ఎలకను కూడా చేశానండి, అది కూడా పెట్టేశాను అనమాట. అదైతే క్లిప్ తీయడం నేను తీసాను అనుకున్నాను కానీ అది కట్ అయిపోయినట్టుంది. ఇక ఈలోగా కుడుముల పిండి కూడా చల్లారిపోయిందనమాట. అవి కూడా చేసేసి ఆవిరికి పెట్టేసుకుని స్టవ్ మీద సిమ్లో పెట్టేసి ఇంకా నేనైతే రెడీ అయిపోదామని వచ్చానండి. శారీ అయితే కట్టుకుందామని. ఈరోజైతే నేను ఈ శారీ కట్టుకుంటున్నాను అనమాట. ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టిన శారీ. నేను ఇది ఒక్కసారి కట్టానండి, మళ్ళీ కట్టలేదు. అందుకని ఇంక ఈరోజు ఈ చీర కట్టుకుంటున్నాను. ఇదేంటంటే చీర కట్టడం ఫాస్ట్గా అయిపోవాలంటే పిన్స్ అన్నీ ముందే పెట్టేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే ఐరన్ ఏం చేయలేదండి, మామూలుగా ఫోల్డ్ చేసేసి పిన్లు పెట్టేసి పెట్టుకున్నాను అనమాట ముందు రోజు. తర్వాత దీని మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, అలాగే నా దగ్గర ఉన్న ఒక పూసల దండ గ్రీన్ కలర్ కదా, అదే కలర్ తీసుకున్నాను. దాని మీదకి నా దగ్గర ఉన్న జుమ్కలు కూడా సెట్ చేసుకున్నాను. ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దేసుకోవడానికి.
రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఈలోగా నేను కుడుములు పెట్టాను కదా స్టవ్ మీద, అవి కూడా అయిపోయాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక దేవుడికి పువ్వులు అయితే అండి, ఈసారి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను పత్ర ఏమీ బయట కొనలేదండి, అన్నీ ఇంటి దగ్గరే కోసుకొచ్చానని. అలాగే ఉదయం లేచి పువ్వులు కూడా కోసుకొచ్చానండి. ఈ గిన్నె నిండుగా పువ్వులు వచ్చాయన్నమాట. అదేంటంటే పూల సజ్జ అంటాము, పూల బుట్ట అంటాం కదా, అదనమాట. అమ్మ వాళ్ళ దగ్గర చిన్నప్పుడు ఉండేదన్నమాట, వాటిలోనే పువ్వులు కోసేవాళ్ళము. నేను అదైతే తెచ్చుకున్నాను. దాంట్లోకి పువ్వులన్నీ తెచ్చి పెట్టుకున్నానండి. బయట నుంచి నిజంగా ఈసారి ఏమీ కొనలేదండి. జొన్నబొత్తులు ఒకటి ఈయన తెప్పించారనమాట, ఒక తామర పువ్వు ఒకటి, మిగిలినవన్నీ కూడా ఇంట్లోవే. ఏంటంటే ఫుల్గా వర్షం పడుతుంది, బయటికి వెళ్ళి తెచ్చుకునే వీలు లేదు. ఒకవేళ తీసుకొచ్చినా అవి ఏంటంటే పాడైపోతాయి, పువ్వులు అవి కూడా ఫ్రెష్గా దొరకవు. దాని బదులు మన ఇంట్లో చెట్లకు పూసినవి కోసుకుంటే అదొక తృప్తిగా ఉంటుంది కదా, అలా అనమాట. ఈసారి నాకు అరిటాకులు కూడా దొరకలేదండి, అందుకని పసుపు ఆకులు ఉంటాయి కదా, పసుపు చెట్టుకు వచ్చిన ఆకులు కోసుకొచ్చి ఇత్తడి పళ్ళెంలో వేసి దాని మీద స్వామివారికి ప్రసాదాలు అయితే అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అన్నీ 5 5 లెక్కన పెట్టుకుంటున్నాను. అంటే అందరూ ఎలా పెడతారు నాకు తెలియదు కానీ ప్రతిసారి నేనైతే ఇలా 5 5 లెక్కన పెడతాను. ఇక అదే విధంగా పెట్టేసుకున్నాను. ఇక దేవుడి దగ్గర కూడా మొత్తం అంతా పసుపు వినాయకుడిని చేసుకున్నాను, గౌరమ్మని చేశాను, అలాగే మనం చేసిన వినాయకుడి విగ్రహం పెట్టేశాను, కలసం పెట్టాను. తర్వాత పాలవెల్లి కూడా కట్టేశామన్నమాట. కావాల్సిన ప్రసాదాలు, పసుపు, కుంకుమలు, అక్షింతలు, పళ్ళు, అలాగే నీళ్ళు, పత్రి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నామండి. తర్వాత అయితే వ్రతం చేసేసుకున్నాం అనమాట. వ్రతానికి పూజకి చాలా తేడా ఉంటుంది. కథ బుక్ ఉంటుంది కదా, అది చూసుకుంటూ వ్రతం అయితే చేసుకున్నాము. ఇంకా వ్రతం చేసేటప్పుడు అయితే మేము ఏ వీడియో తీయలేదండి, ముగ్గురం కూర్చుని చేసుకున్నాం అనమాట. ఈ తర్వాత చిన్నుని బుక్స్ కూడా పెట్టమన్నాను, పెన్ను బుక్స్ అవి తర్వాత పెట్టుకున్నాడు. వ్రతం చేసేటప్పుడు కూడా వీడియో తీయాలంటే సపరేట్గా ఒక మనిషి పక్కన ఉండాలండి. ఎందుకు ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకుంటే బాగుంటుంది కదా, దానికోసమే కదా ఇంత కష్టపడేదని. ఇంకా నేను అది ఏం వీడియో తీయకుండా ప్రశాంతంగా ముగ్గురం కూర్చుని ఒక 1 అవర్ అయితే పట్టేసిందండి మాకు పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. పూజ మొత్తం అయిపోయి నైవేద్యం పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ త్వర త్వరగా పూజ అయితే చేసేసుకున్నామండి. ఇక ఏంటంటే మధ్యాహ్నం భోజనానికి వంట చేయాలి కదా. ఇక ఏవైనా మనకి పండగలు అవి వ్రతాలు ఉన్నప్పుడు మెయిన్గా గుర్తొచ్చేదైతే పప్పే. ఉల్లి వెల్లుల్లి లాంటివి ఆ రోజు తినం కాబట్టి ఈరోజు టమాటా పప్పు చేద్దామని అయితే పప్పు తీసి కడుగుతున్నానండి. ఈరోజు ప్రసాదానికి కుడుములతో పాటు పాల తాలికలు కూడా చేద్దాం అనుకున్నాను. ఏంటంటే పూజ అయితే అయ్యేసరికి లేట్ అయిపోతుంది, ఒక్కళ్ళమే చేసుకోవాలి కదా, అందుకని ముందుగా పూజ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చులేని ముందైతే కుడుములు అవి చేసి పెట్టేసుకున్నాను. పళ్ళు, కుడుములు, అరటిపళ్ళు ఇవి కలిపి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి ధూపం వేసిన తర్వాత ఇక వంట దగ్గరికి అయితే వచ్చానండి. వంట చేసిన తర్వాత ఇంకా అది చేద్దాం అనుకుంటున్నాను. ఒక స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను, ఇంకో స్టవ్ మీద అయితే పప్పు కడిగి పెట్టేసి దాంట్లో టమాటా, పచ్చిమిర్చి ఇవి వేసేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఇలాంటివి ఏమీ వాడమండి, ప్లెయిన్గా పప్పు చేస్తాను.
ఉట్టి పప్పు ఏం తింటాంలే అని చెప్పి ఇంకా నేనైతే కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మా వారికి అయితే చాలా ఇష్టం అండి కొబ్బరి పచ్చడి అంటే. నేను ఈ రెసిపీ కూడా అత్తయ్య దగ్గర నేర్చుకున్నదే. ఆ స్టైల్లో చేస్తేనే ఇష్టంగా తింటారనమాట. దేవుడి దగ్గర ఎలాగో కొబ్బరికాయ కొట్టాను కదా, అది తీసుకొచ్చి కట్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఈ రెసిపీని ఇంతకు ముందు వీడియోలోనే షేర్ చేశానండి. పచ్చడి అయితే మనకి 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది, బాగుంటుంది కూడాని. వాటర్ అవి కూడా ఏమీ వేయకుండా చేస్తామండి. ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియోని ఒకసారి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే కలసం పెడతాం కదండి మనం కొబ్బరికాయ. ఆ కలసాన్ని ఏం చేయాలని చాలామంది ఇంతకుముందు 7 శనివారాల వ్రతం వీడియోలో అడిగారు. కలసం పెట్టింది ఏంటంటే అది కూడా ప్రసాదం చేసుకునే తింటామండి. మామూలుగా ఏదైనా వీలైతే స్వీట్ చేసుకోవాలి, లేదనుకోండి ఇలా పచ్చడి కూడా చేసుకుని తినొచ్చు. అదేంటంటే నాన్ వెజ్ అవి వండిన రోజున మాత్రం అస్సలు వాడకూడదండి. దాన్ని సపరేట్గా ప్రసాదంలాగా చేసుకుని తినడం మంచిది. లేదంటే చక్కగా వాటిని కట్ చేసేసుకుని దాంట్లో కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసుకుని తలొక మొక్క నోట్లో వేసుకున్నా అయిపోతుంది. లేదనుకోండి ఇలాగా పచ్చడి కానీ ఏదైనా చేసుకోవచ్చు. వెజ్లో మాత్రమే వాడాలి, నాన్ వెజ్ లాంటిలో అస్సలు వాడకూడదు. అంటే కొంతమంది కామెంట్లో అడిగారు, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే పచ్చడికి నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి కొంచెం మినపప్పు, కొద్దిగా మెంతులు ఒక పావు స్పూన్ అండి, అలాగే ఒక పావు స్పూను ఆవాలు. చేదొస్తుందని అనుకోకండి, అసలు చేదేమీ రాదు, ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. అవి వేగిన తర్వాత సగం పచ్చిమిర్చి, సగమేమో ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు వేసేసి కొంచెం సేపు వీటిని వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని దీంట్లో కొంచెం జీలకర్ర, సాల్టు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా పోపు పెట్టేసుకోవడమే. ఇంకా ఆల్రెడీ చూపించాను కాబట్టి నేను ఇంకేం షేర్ చేయలేదండి. ఇక సాయంత్రం అయితే పాల తాలికలు చేస్తున్నాను. బెల్లం అయితే కరిగించి పెట్టేసుకున్నానండి, వడపోసి వేస్తానన్నమాట. అలాగే ఒక స్టవ్ మీద పాలు పెట్టేసుకుని దాంట్లో సగ్గుబియ్యం కూడా నానబెట్టి పెట్టుకున్నాను, అవి వేసేస్తాను, ఉడికిపోతాయి. ఈలోగా పిండి కూడా ఉడకపెట్టి పెట్టేసుకున్నాను. ఈలోగా అవి సగ్గుబియ్యం ఉడికేలోగా తాలికలు అయితే చేసేసుకుంటాను. నాకు పాల తాలికలు చేయడం అంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాదు, కానీ ట్రై చేస్తాను, పర్వాలేదండి, బాగానే వస్తాయి. కాకపోతే ఒక్కొక్కసారి తాలికలు పొడవుగా లేకుండా విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఈసారి అయితే చాలా బాగా కుదిరాయండి. పిండిని నేను ఎప్పుడు మామూలుగా వేడి నీళ్ళతో కలిపేదాన్ని. ఈసారి ఏంటంటే వేడి నీళ్ళలో ఉడకపెట్టాను అనమాట. బాగా వచ్చాయి ఈసారి అనిపించింది నాకు. మధ్యాహ్నం అయితే ఇవి చేశానండి, ఒక 3 అలా అయ్యేసిన తర్వాత. ఇప్పుడు చేసి పెట్టేస్తే కాసేపటికి చల్లారుతాయి కదా, మళ్ళీ సాయంత్రం స్వామికి పూజ చేసి దీపం పెడతాం కదా, అప్పుడు నైవేద్యం పెట్టడానికి ఉంటుందని చెప్పి చేసి పెట్టుకున్నాను. సాయంత్రం పూజ చేసే టైంకి ఇవి చల్లారాయి అనమాట. అప్పుడు ఇవి అరటిపళ్ళు కలిపి స్వామికి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇంకా అక్కడి నుంచి నేను ఏ వీడియో కూడా తీయలేదులేండి.
సగ్గుబియ్యం వేసి పాలలో పక్కన పెట్టానండి. సిమ్లో పెట్టేలోగా ఈ పిండి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీంట్లో కొంచెం నెయ్యి వేసేసి చేత్తో మడమతో బాగా కొంచెం మర్దనాలా చేస్తున్నాను అనమాట. నెయ్యి అంతా పట్టుకుంటుంది కదా, తాలికలు రుచిగా ఉంటాయండి. తాలికలు చేసేటప్పుడు కూడా నేను పిండి అదే వాటర్ వేస్తాం కదా పిండి పోసే ముందు, దాంట్లో కొంచెం బెల్లము, కొంచెం నెయ్యి వేసాను, చిటికెడు సాల్ట్ కూడా వేసాను. రుచి బాగుంటుందని నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. అలాగే చేసేటప్పుడు కూడా మన చేతికి అంటుకోకుండా ఉంటాయి. ఇక్కడ నేను కొలత ఎలా తీసుకున్నానంటే కప్పుడు పిండికి కప్పు పావేమో వాటర్ తీసుకున్నాను, ఒక కప్పు పావు వరకునేమో బెల్లం తీసుకున్నానండి. పాలు అనేది మన ఇష్టం, మనకి చిక్కగా కావాలనుకుంటే కొంచెం దగ్గరగా తీసుకోవచ్చు, పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, వాటితోనే చేశాను అనమాట. ఇంకా కొబ్బరి కూడా చాలామంది వేస్తారండి. నేనైతే కొబ్బరి వేయలేదు, కానీ కొబ్బరి ముక్కలు సన్నగా తరిగేసి నెయ్యిలో వేయించి దీంట్లో వేసుకున్నాను. అంటే జీడిపప్పు బాదం పప్పు బదులుగా అది వేసాను అనమాట.
చాలామంది వంటలు చాలా ఈజీగా
ఈజీగా చేసిన ఒక్కొక్క వంట పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. నాకైతే ఈ పాల తాలికలు కూడా అంతేనండి, చేస్తాను కానీ చేసేవరకు ఇది ఎలా వస్తుందని లోపల టెన్షన్ అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే కొంచెం విరిగాయి కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. ఇదండి ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.